విదేశాల్లో వైద్య వైద్య ఉద్యోగ అవకాశాలు మరియు ఇంటర్న్షిప్ల కోసం ఇప్పుడే సంప్రదించండి యార్కుడ్ ఇంటర్నేషనల్ నైన్టీ ప్లేస్మెంట్ గ్యారంటీ బాగా పడదు నేతి కదా చాలా రోజుల నుంచి హార్ట్లో హార్ట్లో హోల్స్ ఉంది మూడు హోల్స్ పడ్డాయి కిడ్నీ మెన్స్పెషను పార్కింగ్ సెన్స్ ఉంది బ్రెయిన్ ఏదో ఉందట లోపం చాలా మాట్లాడలేను పోయి కాళ్ళు పోయినాయి నాకు కాళ్ళు ఉంటే ఇంత బాధ ఉండేది కాదు కాళ్ళు ఎట్లా ఉన్నట్టుండి స్వచ్ఛపడిపోయినా నేను నేను ఉన్నానో లేని నేను పోయాను అని అందరు మెసేజీలు పెట్టారు ఎవ్వరు వస్తుందా నేను ఉన్నానో లేదా కూడా ఎవరు ఆలోచించటం కానీ మాట్లాడటం కానీ జరగల కిరణ్ గారి కాదంబరి కిరణ్ గారు ఎప్పటి నుంచో నాకు తెలుసు ఎవరి నెంబర్లు లేవు నా దగ్గర ఎవరికి ఫోన్ చేయటానికి నాకు ఏమీ అందరూ మర్చిపోయాను ఎవరి నెంబర్ నా దగ్గర నేను నెంబర్కి ఏమీ అడగలేకపోయాను కాదు అశోక్ గారు ఒక ఫోన్ చేసి మా కాదంబరి కిరణ్ గారు కలిశారు నేను మాట్లాడాను అయ్యో నాకు తెలుసండి మాకు తప్పకుండా అమ్మని కాపాడుకోండి నేను తప్పకుండా అందరికీ ఈ విషయం తెలియదు తెలియజేసే ఆవిడకి ట్రీట్మెంట్ సరిపో మా అమ్మాయికి చేస్తాను మన ఇద్దరం కలిసి మీరు మీడియా తరఫున ఏంటి నేను వీళ్ళందరికీ చెప్పిన అంటూ నేను చేస్తానని అన్నారట ఇద్దరు కలిసి ఇవాడు వచ్చి నాకు కాలం క్యాష్ చెక్కి రాసి ఇచ్చారు చేస్తానమ్మా అని చెప్పి ధైర్యం చెప్పాను ముందుగా బట్టి ఎవరు పట్టించుకోకపోతే ఏం చేస్తాం ఆత్మహత్య చేసుకుంటాం ఎవరైనా పదివేలు ఇరవై వేలు ఇస్తే ఒక పూట కట్టుకునే ఒక డెల కాదు కదా జీవితం ముందు డబ్బు నుంచి బయటపడాలి కదా యాభై ఏళ్ళు ఆర్టిస్ట్గా ఉంది ఒక ఇంట్లో కాస్తే

ఐజీ తెలుగు ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు హై గాయ్స్ ప్రకాష్ రాజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్రిడ్స్ థాంక్యూ ఇండియా గ్రిడ్స్ సపోర్ట్ చేయండి ఆస్వాదించండి సబ్స్క్రైబ్ చేయండి నమస్తే